Welcome to Easy Cooking. మీ ఉమాసుందర్ అండి. హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు సండే స్పెషల్ అండి. చూడండి, గోంగూర బిర్యానీ అండి. దానికి కావాల్సిన పదార్థాలు: ఇది బాస్మతి రైస్ అండి. బాస్మతి రైస్ కడిగి పెట్టుకున్నాను ఒక గంట సేపు. దీంట్లో 1.25 గ్లాస్ తీసుకున్నా, అంటే ఒక గ్లాస్కి 2 గ్లాసులు నీళ్ళండి. ఎర్రగడ్డలు తరిగి పెట్టుకున్నా, 2 పచ్చిమిరకాయలు, ఒక టమాటా. ఇది కొద్దిగా గోంగూర తీసి కొంచెం వాష్ చేసి పేస్ట్ చేసి పెట్టినానండి. గోంగూర బిర్యానీ కదా. చూడండి, హోల్ గరం మసాలా అన్నీ, యాలకులు, లవంగాలు, పట్ట, జాజికాయ, జాపత్రి, యాలకలు, లవంగాలు అన్నీ అండి. చెక్క, ఎర్రగడ్డలు, పచ్చిమిరకాయలు, టమోటా, జీడిపప్పు, అల్లం తెల్లగడ్డ పేస్టు, లాస్ట్లో వదిలేదానికి 2 స్పూన్లు నెయ్యి, కల్లుప్పు దీంట్లో వేసి ఉన్నాను. మళ్ళీ తర్వాత సాలకపోతే వేసుకుందామని కల్లుప్పు, ధనియాల పొడి, జీడిపప్పు, మిరప్పొడి, కొత్తిమీర, మటను కడిగి ఉడికించి పెట్టుకున్నానండి. ఇప్పుడు చేసే విధానం చూపిస్తాను. నూనె ఒక 10 స్పూన్లు నూనె అండి. మనం పొయ్యి మీద చేస్తున్నాము. ఇప్పుడు బాండీలు పెట్టినాను చూడండి. నూనె వేసుకుందామండి. ఒక్కొక్కటి ఒకటి తర్వాత ఒకటి వేసుకుందాము. పొయ్యి కదా బాగుంటుంది అనేసి ఈరోజు సండే. చూడండి, ఒక చెక్క, జాపత్రి, మరాఠీ మొగ్గ 2, స్టార్ పువ్వు, యాలకలు, ఈ జాజికాయ అండి, లవంగాలు ఒక 5. చూడండి, ఇప్పుడు అన్నీ దీంట్లో వేసేస్తాం. ఆయిల్ కాగింది కదా, దాంట్లో వేసుకుందాం. బిర్యానీ ఆకండి. ఒక 3 ఎర్రగడ్డలు సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఇది బాగా ఏగాలండి. ఇది బాగా ఏగాలండి. ఎర్రగడ్డలు బాగా ఏగిందంటే బాగా గోల్డ్ కలర్ వచ్చినాక మనం ఒకటి తర్వాత ఒకటి వేసుకుందాం. చూడండి, ఏగాల.
ఇదండి పచ్చిమిరపకాయలు, ఒక టమాటా వేసిన, ఎందుకంటే గోంగూర కదా అది, అందువల్ల కొద్దిగా వేసిన. పొయ్యి మీద చేస్తామనేసి ఈరోజు పొగ ఉన్నా ఏమున్నా పర్వాలేదు, చేసుకుందాం ఈరోజు అని చేస్తాను. బాగా కమ్మగా ఉంటుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. బాగా ఎర్రగా కావాలి ఎర్రగడ్డలు. ఏమండి చూడండి, ఏగుతుంది బాగా. కొద్దిసేపు ఒక 2 నిమిషాలు బాగా ఏగాలి. మంట ఒక్కొక్కసారి బాగా వస్తుంది, ఒక్కొక్కసారి. ఇదంతా వేయించుకున్నాక మనం ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి వేసుకుందామండి, బాగుంటుంది. మటన్ అనేది నీట్గా కడిగి బాగా ఆవిగిచ్చి కొద్దిగా నీళ్ళు వేసి ఉడకబెట్టి పెట్టుకున్నానండి. అట్లా మటన్ ఉడకకుండా ఉంటుంది అనేసి ముందుగానే కొద్దిగా ఉడకబెట్టి పెట్టుకున్నాను. చికెన్ అయితే అప్పటికప్పుడే వేసుకోవచ్చు అండి, బాగుంటుంది. మటన్ అనేది కొద్దిగా ముందు ఉడకబెట్టుకోవాలి. ఏమండి చూడండి, ఎర్రగడ్డలు ఈ రంగు రావాలండి. చూసినారా? ఈ రంగు వచ్చినాక ఇప్పుడు మనం జీడిపప్పులు వేసుకున్నామండి. జీడిపప్పులు ఉంటేనే వేసుకోండి, లేకపోతే లేదు. మనకి జీడిపప్పులు కంపల్సరీ ఏం లేదండి. పచ్చిమిరపకాయలు 2 తరిగేసుకున్నాను. తర్వాత అల్లం తెల్లగడ్డ పేస్ట్ అండి. కలుపుకోవాలి నిదానంగా. చూడండి ఎట్లా ఎగుతుంది మంట, ఒకటే ఎక్కువ. బాగా ఏగాలండి, గోల్డ్ కలర్ రావాల. ఎప్పుడు మసాలా అనేది బాగా ఏగాల. జీడిపప్పులు కూడా బాగా రెడ్డీస్గా వస్తుంది చూడండి.
టమాటాలు వేస్తానే చూడండి, ధనియాల పొడి, మిరప్పొడి, గోంగూర మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఉడికిచ్చి అది మిక్సీలో పట్టి పెట్టుకున్నా. మంట తీసేయాలచ్చి కళ్ళబెట్టని కాలే. చూడండి, అన్నీ వేసినాం కదా, కొత్తిమీర కూడా వేస్తాను. మటను అన్నీ వేసేసినామండి దీంట్లో మనం. ఇప్పుడు గోంగూర పేస్టు మటన్లోనే గోంగూరలోనే వేసి నేను ఉప్పు కల్లుప్పు వేసి పెట్టినానండి. ఇప్పుడు మనకు కావాల్సినంత నీళ్ళు దీంట్లో వేసుకున్నాం. నీళ్ళు కాగిపోయినాక మళ్ళా బియ్యం వేస్తానండి. నీళ్ళు బాగా కాగాల, తెల్లాల. ఒకసారి కలబెట్టేసి మూత వేసుకుందాం. చూడండి, గోంగూర, టమాటా అన్ని మసాలా అంతా బాగా కరెక్ట్గా సరిపోయిందండి. మనకి తెల్లినాక ఉప్పు చూసుకొని బియ్యం వేసుకుందాం. గోంగూర బిర్యానీ, మటన్ బిర్యానీ. మూత వేసి పెట్టుకుందామండి. బాగా తెల్లినాక తీస్తాను. ఏమండి, ఇప్పుడు మనకి ఎసురు కాగింది చూస్తామండి. బాగా ఎసురు కాగిందండి. అప్పుడు మటన్లో వేసిన్నాను, గోంగూరలో వేసిన్నానండి. ఉప్పు సాలేదు. ఇప్పుడు మనం రైస్కు సరిపోయామని కల్లుప్పు బాగా చూడండి ఉడుకుపట్టింది. ఈ రైస్ ఏమి వైట్గా లేదనుకుంటారు, ఇది సింగిల్ పాలిస్ అండి. చూడండి, సింగిల్ పాలిస్ బాస్మతి రైస్ అండి, బాగుంటుంది. గోంగూర ఏం మీరు ఎన్ని కట్టలని చెప్పలేదు అనుకునేరు. గోంగూర మనకి ఎంత రైస్ కావాలంటే అంత వేసుకోవాలండి. మనకి కొద్దిగా రైస్ కాబట్టి నేను బాగా అంత ఆకు తీసుకొని దాన్ని ఉడికిచ్చి పేస్ట్ చేసుకున్నాను. మీకు ఎంత కావాలన్నా అంత దాన్ని ఉడికిచ్చి పేస్ట్ చేసుకోండి. చూడండి ఎంత గ్రీన్ కలర్లో ఉందో.
ఏమండి, మూత తీసి చూస్తాము ఎట్లుందో. చూడండి ఎంత బాగా ఉడుకుతుందో. అన్నీ కరెక్ట్గా పెట్టుకున్నామంటే 20 నిమిషాల్లో అయిపోతుందండి మనకి బిర్యానీ. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. ఇంకొక 2 నిమిషాలకు నెయ్యి వేసి మనం వాటిని దమ్ పెట్టేస్తాం. ఇప్పుడు మూత తీసి చూస్తాం ఎట్లొచ్చిందో మనకు రైస్. చూడండి, గోంగూర అండి, మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది చూడండి. ముక్కలు అన్నీ సమపాలలో ఉంది. ఇప్పుడు దీన్ని మనం కలుపుకున్నాం కదా, దీంట్లో నెయ్యి వేసి దమ్ము కొదిలేస్తామండి. ఇంకా ఉడికిందండి రైసు. ఒక 5 నిమిషాలు అట్లే మంట మీద పెట్టేసినామంటే చూడండి పేరిపోయింది నెయ్యి. మా ఇంటి నెయ్యి అండి, నేను ఇంట్లోనే తయారు చేసుకుంటాను నెయ్యి. పాలు కాస్తాను కదా, దాన్ని మీగడ తీసి నెయ్యి తీసుకుంటాను. మంచిదండి, ఐరన్ కదా గోంగూర అంటే, మంచి ఐరన్ అండి. చూడండి, ఇప్పుడు మనము మూత వేసి పెట్టేస్తామండి. మంట కూడా ఎక్కువ పెట్టకూడదు, ఈ సెగకే ఉడికిపోతుంది. మూత వేసి పెడదాం, బాగుంటుందండి. ఏమండి, గోంగూర బిర్యానీ రెడీ అయిందండి. దించి పెట్టినాను చూడండి ఎంత బాగా వచ్చిందో. పొడి పొడి పొడిలాడుతా గోంగూర బిర్యానీ. దానికి మా రాయలసీమ పచ్చికారం అండి, పచ్చిమిరపకాయ, ఎర్రగడ్డ, ఒక టమాటా వేసి నూరినాను, కొద్దిగా పెరుగు చట్నీ చేసిన రైతా. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చింది చూడండి. మటన్ బిర్యానీ అండి, మటన్ బాగా ఉడికింది చూడండి ఎంత బాగా ఉడికిందో. నేను టేస్ట్ చేసి చెప్తానండి.
ఈ పెరుగుకు గోంగూరకి చాలా బాగుందండి కాంబినేషను. తర్వాత ఈ పచ్చడి పచ్చిమిరకాయ కారం అండి, పచ్చికారం దాంట్లో కూడా తిని చూస్తాము. కాలుతా ఉంది కాబట్టి నిదానంగా. చాలా బాగుందండి మా కారం, పచ్చికారం. మటన్ కూడా ఎంత బాగా ఉడికిందో చూడండి. చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ సింబల్ నొక్కినారంటే నేను పెట్టే వీడియోలు అన్నీ వస్తాయండి. Thank you.